ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుపై దృష్టి పెట్టింది ముఖ్యమంత్రిగా అధిష్టానం ఎవరిని ఎంపిక చేస్తుందనే విషయమై సర్వత్రా ఆసక్తి నెలకొంది ఎన్నికల ప్రచార సమయంలో సీఎం అభ్యర్థిగా కమలం పార్టీ ఎవరినీ ప్రకటించలేదు ఆప్ అధినేత కేజ్రీవాల్ ను న్యూఢిల్లీ నియోజకవర్గంలో నాలుగు పేల ఎనబై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడించిన పర్వేశ్ వర్మ పేరు సీఎం రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది బీజేపీలో ఫైర్ గా పేరొందిన రమేష్ బిధూడి కాల్ కాజీ స్థానంలో అతిశీపై స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు అయినప్పటికీ అగ్రనాయకత్వం విధుడి పేరును సీఎం పదవి కోసం పరిశీలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది ఢిల్లీ బీజేపీ మాజీ అధ్యకులైన విజేందర్ గుప్తా సతీష్ ఉపాధ్యాయ పేర్లు వినిపిస్తున్నాయి బీజేపీ ఢిల్లీ అధ్యకుడు వీరేంద్ర సచ్దేవ జాతీయ కార్యదర్శి దుష్యంత్ గౌతమ్ ఎంపీ మనోజ్ తివారీ సీనియర్ నేతలు కపిల్ మిశ్రా అరవింద్ సింగ్ లవ్లీ వ్యాపార వర్గానికి చెందిన జితేంద్ర మహాజన్ పేర్లు సీఎం రేసులో వినిపిస్తున్నాయి ఢిల్లీ మాజీ సీఎం సుష్మా స్వరాజ్ కుమార్తె బాంసూరీ స్వరాజ్ మాజీ ఎంపీ స్మృతి ఇరానీ పేరు కూడా సీఎం పదవికి పరిశీలిస్తున్నట్లు సమాచారం